హాయ్ అండి, ఈరోజు నేను సూపర్ హెల్తీ చాట్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు ఈ వీడియోలో మనం నానబెట్టుకున్న పల్లీలతో మసాలా చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. ఇదైతే చాలా హెల్తీ రెసిపీ. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఐదు గంటలు నానబెట్టుకున్న పల్లీలు తీసుకున్నానండి. ఈ పల్లీల్ని ప్రతిరోజు ఉదయం ఒక పిడికుడు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. అది కూడా నానబెట్టుకున్న పల్లీలు. ఇప్పుడు వీటిని కుక్కర్లోకి తీసుకొని ఒక గ్లాస్ నీళ్లు పోసి హాఫ్ స్పూన్ దాకా ఉప్పు కూడా వేసి బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేశాక మూత పెట్టుకొని ఒక రెండు విజిల్స్ దాకా పెట్టించుకోవాలి. ఇలా రెండు విజిల్స్ పెట్టాక చూస్తే చూడండి, చాలా చక్కగా ఉడికిపోయాయండి. మనకు ఈ పల్లీలని నానబెట్టుకొని తినడం వల్ల మంచి ప్రోటీన్ మన బాడీకి అందుతుందండి. ఇప్పుడు మనం నీళ్ళంతా వడగట్టుకొని గిన్నెలోకి తీసుకోవాలి. అందులో ఉడికించుకున్న కార్న్, ఆనియన్, కుకుంబర్, అలాగే తురుము పెట్టుకున్న క్యారెట్, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ చాట్ మసాలా, రుచికి సరిపడా ఉప్పు, అలాగే అర నిమ్మ చెక్కను కూడా వేసుకోవాలి. మీరు కావాలి అంటే గరం మసాలా అలాగే కొత్తిమీరను కూడా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే హెల్తీ అయిన చాట్ రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కమెంట్లో తెలియచేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching అండి.